హాయ్ గాయ్స్, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, New Year కదా, ఫ్యామిలీ మెంబర్స్ పలానా చోటుకి వెళ్దాం రాండి అంటే మా ఫ్యామిలీ క్యూట్ ఫ్యామిలీ బయలుదేరామన్నమాట. మా పెద్ద పాప
New Year కి ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ Members బయటకు వచ్చాము.
Happy new year.
ఫ్యామిలీ మెంబర్స్ కాల్ చేశారు ఇలా బయటకు వెళ్దామని, అందుకే పిల్లలతో పాటు వచ్చాం. టైం 3 అయిపోయింది. మా చిన్న పాప పడుకుండిపోయింది. మా పెద్ద పాప చూడండి.
ఏంటి ఎక్కడ?
కమ్మాలి కొండకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్ళంగానే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉంటారు చూడండి. ఈ ప్లేస్ చాలా బాగుంటుంది పిల్లలకి ఆడుకోవటానికి, పెద్దవాళ్ళు అందరికీ చాలా బాగుంటది ఈ ప్లేస్. చూడండి పాపం ఇంకా భోంచేయలేదు, బిర్యానీ తీసుకొని వచ్చుకున్నాం, ఇంట్లో ఫుడ్ వండుకొని వచ్చాం, అందరికీ సాలదు కదా. మా ఆయన ఏమో టికెట్స్ కొనుక్కుంటున్నారు పాపం. మా చిన్నదేమో పడుకుంది, బయటకు రాగానే పడుకోవడమే డ్యూటీ అనమాట. ఎంజాయ్ చేద్దామని తీసుకొస్తే అదేమో పడుకుండిపోయింది పాపం. మా ఆయన చూడండి పాపం.
హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మాకు ఇది పార్కుకి వచ్చిన ఇలా మోస్తున్న బాధ మనకి.
మరి నేను పాపను పట్టుకున్నాను, నువ్వు పట్టుకోవాలి కదా. అందరం ఒక్కొక్కటి పట్టుకున్నాము. కొంచెం దూరం నడవాలి, ఏం చేద్దాం తప్పదు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎక్కడ ఉన్నారో వాళ్ళని చూసుకొని ప్లేసెస్ ఎత్తుక్కొనే సరిపోతుంది. మా చిన్నదాన్ని ఎత్తుకొని అసలు నడవలేకపోతున్నాను. జింకలు చూడండి ఫ్రెండ్స్, బయట వచ్చేసినట్టున్నాయి. చాలా మంది మాలాగే ఫుడ్ చేసుకొని తీసుకొని వచ్చింటారు. ఇప్పటి వరకు నడుస్తున్నాం కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ కనిపించట్లేదు. మా చిన్నది ఎత్తుకొని అసలు నడవలేకపోతున్నాను.
ఏ రోజు ఇంకా అమ్మా అమ్మా దెయ్యంలా కనిపించిందండి మాది.
అదిగో జింక అదిగో చూస్తుంది, చూసావా? జింకుంది. ఎక్కడ చూసినా జింకలే కనిపిస్తున్నాయి. అక్కడెక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఫుడ్ చేసుకొని తెచ్చుకొని తింటున్నారు. ఇప్పుడే మా చిన్నది లేసి కొంచెం రిలీఫ్ ఇచ్చింది నాకు. పిల్లలు చూసారా చాలా టెన్నిస్ అవి ఆడుకుంటున్నారు. అయ్యో అవునా, ఇప్పటికే మూడాయి కడుపులో ఎలుకలు పరిగెత్తున్నాయి. వీళ్ళు ఇక్కడ అని చెప్పారని ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వచ్చాము, కానీ ఎక్కడ ఎంత దూరం నడిచినా అసలు మా ఫ్యామిలీ మెంబర్సే కనిపించట్లేదు. తీరా మా పాప వచ్చి ఈ ప్లేస్ కాదు మమ్మీ అంటుంది. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అవ్వాలి, టికెట్లు అన్నీ వేస్ట్ అయిపోతాయి. ఇంకా వాళ్ళ కాడికి చేరేలో 4 అవుతుందో ఏమో ఈరోజు మా ఫుడ్కి. ఇంకా అంతే. మా పిల్లలు చూడు ఆకలి
గొప్ప
ఎలా పరిగెత్తుకొని వెళ్ళిపోతున్నారు.
అది లేచిపోయిందా?
అక్కడికి వెళ్ళాక లేచిన జింకలు అన్నీ వదిలేస్తున్నారు.
నువ్వు వెళ్ళిపోతున్నావు, నీ వెనకాల మేము వచ్చేస్తాం గుడ్డోళ్ళగా.
మరి ఇక్కడికని చెప్పావని ఇక్కడికి వచ్చాం, ఎక్కడ చూసినా వాళ్ళు కనిపించట్లేదు, ఏం చేయను.
నువ్వు వెళ్ళిపోతున్నావు అని నీ వెనకాల మేము వచ్చేస్తున్నాం.
ఏ పువ్వు పడిపోయింది.
పడిపోతారమ్మా. ఏనానా మా పిల్లలు ఆకలి
డాడీ
పాపం ఫ్రెండ్స్, మా పిల్లలు ఆకలి కోసం ఎంత అలమటిస్తున్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారే, ఒక ప్లేస్ చెప్పి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోయారు. ఆ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి వచ్చేలోపు మాకు ఈ టైం పడుతుంది, ఇంకా వెళ్ళాలి. మొత్తము ఎన్ని కిలోమీటర్స్?
కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్.
6 కిలోమీటర్స్. మేము వెళ్ళిన ప్లేస్ కి ఇప్పుడు వెళ్ళే ప్లేస్ కి 6 కిలోమీటర్స్ వెళ్ళాలి ఇంకా.
అరే ఎవరో పెట్టారు.
అంటే వాళ్ళు చూడు మమ్మల్ని ఎంతలా చేశారో.
ఏంటి ఫ్రెండ్స్ మాకు ఈ బాధ? లాంగ్ అడ్రస్కి వెళ్ళిపోయి ఇదంతా ఏంటి మాకు New Year తోని ఈ గొడవ? ఏంటి సుజీ నువ్వు ఏంటి చెప్పు? బయటకు వద్దు సుజీ, ఇంటి తిందాం బాగా శుభ్రంగా చేసుకోనని చెప్పాను నీకు.
నువ్వే కదా ఫ్యామిలీ మెంబర్స్ తో బయటకు వెళ్దామన్నావు, వాళ్ళు ఒక ప్లేస్ వెళ్ళారు, మనం ఒక ప్లేస్ వెళ్తున్నాం.
వింటావా నువ్వు? విను, డిసైడ్ అవ్వాలి కదా ముందే. ఏంటి ఇదంతా నాకు? కానీ టికెట్ తీసుకుని వచ్చారా?
ఈ ప్లేస్కి వచ్చాం ఫ్రెండ్స్.
డాడీ
ఈ ప్లేస్ లోనే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నారు.
టికెట్ తీసుకో. మనమంతా పండగ
మిమ్మల్ని తీసుకో, మమ్మల్ని.
చక్క పడుకోవాలి. నడరా కానీ నడు.
మనమే అనుకుంటే మనలాగా పాపం చాలా మంది ఈ టైం ఫోన్ చేస్తున్నారు. 4 అయిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడు బయలుదేరాం? 2:30కి బయలుదేరాం. వాళ్ళు ఒక ప్లేస్ చెప్పారనేసి ఇంకో ప్లేస్కి వెళ్ళడం, ఆ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి రావడం 4 అయింది. మొత్తం 10 కిలోమీటర్స్ వచ్చుంటాం ముందు వెళ్ళిన ప్లేస్ కి ఈ ప్లేస్ కి.
ఎక్కడ పైకి వచ్చాం కదా, కనిపించలేదు. చేస్తుందిరా.
ప్లేస్ చాలా బాగుంటది ఫొటోస్ కానీ వీడియోస్ కానీ.
ఇక్కడ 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 మాట్లాడే
మా న్యూ ఇయర్ కి ఇంత తిప్పలు పడతామని మేము అస్సలు అనుకోలేదు. ఫుడ్ లేటు, ఎంజాయ్మెంట్ లేదు, 4 అయిపోయింది. అసలు ప్లేస్కి వచ్చాము. మా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడే ఉంటారు. బీచ్ వ్యూ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒకసారి, చాలా మంది వచ్చారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాయ్ చెప్పండి. ఓకే, మేము అక్కడికి వెళ్ళిపోయాం తెలుసా, పోయాం. మా ఫ్యామిలీ మెంబర్స్. బీచ్ వ్యూ చూడండి.
కాదు, ఇది అడ్రస్ చెప్పింది మళ్ళీ మారిందని చెప్పాలి కదా.
రెండు చూసారా మీరు?
ఇంటి దగ్గర ఆల్రెడీ వంట చేసింది అక్క.
చిన్నదానికి
ఆల్రెడీ రాత్రి బిర్యానీ తిన్నావట.
మీరు బిర్యానీ తింటారండి.
మేము అయ్యే తింటామండి.
ఏ, ఆ కలర్లో కనిపిస్తుంది.
అలాగే పట్టు, అలా చూడు పైకి.
బీచ్ వ్యూ
పురుగులు ఏరుతున్నావు.
చూస్తుందంతా బీచ్, కనిపించట్లేదు కెమెరా.
తెలియదు ఇలాగ
కానీ బీచ్ ఆకాశం ఒకటి కలిసిపోయింది మొత్తం కలర్.
చూసావా?
ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు.
నేను తెస్తాను.
అందరూ ఫోటోలు, వీడియోలు, సెల్ఫీలు, ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది. మా చిన్న చూడండి, మా పెద్దది అస్సలు వాళ్ళ డాడీని వదలదు బాబు.
ఇప్పుడు ఎట్లా కదా?
రాండి, ఎక్కడికి వచ్చినా స్నాక్స్ ఉండాలి.
మిల్కీ బార్ చాక్లెట్ ఉంటుంది, ఇదిగోండి. ఎంతమ్మా? 2 అండి. ఎంత?
ఈ వ్యూ చాలా బాగుంటది ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. ఎదురుగా చూస్తున్నాము అదంతా బీచ్, కాకపోతే కెమెరాలో పడట్లేదు. చూసినంత దూరం బీచ్ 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 బీచ్.
రాదు చూద్దాం. రాదు పురా.
ఇదిగో ఎంజాయ్ చేయండి New Year. Thums Up అంటే ఇష్టమా నీకు?
అమ్మ పెప్సీ.
పెప్సీయా? మా ఫ్యామిలీ మెంబర్స్ ఎంత ఫన్నీగా డాన్స్ వేసుకుంటున్నారు. హాయ్.
Hi hi hi. ఏ ఎక్కు మామూలుగా.
మా family members funny videos. Happy new year.
ఆ?
అలా తిరిగి
ఇది.
ఓకేనా?
<laughs>